ఈ భూమి మనది, ఇక్కడ పుట్టినది మనం. ఇక్కడ ఆ సింధు సింధు పర్యంత యస్య భారత భూమిక పితృభూహు పుణ్యభూశ్చైవ సవై హిందూ రితి స్మృత. ఈ భూమి సింధు నది నుంచి సింధు సాగరం వరకు ఉన్నటువంటి ఏ భూమి అయితే ఉన్నదో దీనికి ఇప్పటికీ సంకల్పంలో మనం చెప్పుకుంటామండి, ఇది ఎంత పెద్ద భూమి అనేటటువంటిది. ఈ రోజు ఈ కార్యక్రమం మేము చేసుకుంటున్నాం రాయ అని ఒక పురోహితుని పిలుచుకొచ్చి ఈ రకంగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నామంటే ఆయన చెప్పేది ఏంటండి? అద్య బ్రహ్మణ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే ఇంకా శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరీ మధ్య ప్రదేశే అస్మిన్ కళాశాల విద్యాలయ ప్రాంగణే విమోచన దిన కార్యం కరిష్యామి కరిష్యావా. చూడండి, ఎందుకు చెప్పాలి అంటే ఇది మీరు కాపాడుకుంటే మీరు ఉంటారు, ఇది మీరు కాపాడుకోలేదనుకోండి ఉండేది ఎక్కడ? నీ దుకాణం ఎక్కడ? నీ మకాన్ ఎక్కడ? కాబట్టి జనజీవితంలో మొదటి నుంచి కూడా మాతా పృథ్వీ పుత్రోహం పృథివ్యాహ అని బోధలు చేస్తున్నా గానీ ఏడు వందల పన్నెండులో ఈ దేశం మీద దండయాత్ర చేసినటువంటి మహమ్మద్ బిన్ కాసిం దగ్గర నుంచి మొదలెట్టుకొని ఓ గోరి, ఓ గజని, ఓ ఖిల్జీ, ఇంకా బానిస రాజులు, ఆ తర్వాత మొఘలాయి రాజులు వరుస పెట్టేసి వీళ్ళందరూ దేశం మీద దండయాత్రలు చేసేసి పరిపాలకులు అయిపోయి ఈ దేశం యొక్క సంస్కృతిని నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ దేశం ఏనాడు కూడా ఏ దేశం మీద దండయాత్ర చేయలేదండి. ఏ ప్రజానీకాన్ని కూడా పాదాక్రాంతం చేసుకుని బానిసలుగా మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయలేదు.